నమస్తే, welcome to DY news.
Doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం అంతర్వేదిలో రాజోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి తాడి మోహన్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నెలకొల్పిన ఇచ్చిన మాట ప్రకారం గత 3 నెలలతో కలిపి 7,000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ను లబ్ధిదారు నల్లి సరోజనమ్మకు తొలుత కేక్ కట్ చేసి తాడి మోహన్ బాబు అందజేశారు. పెన్షన్ తీసుకున్న నల్లి సరోజన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్ తాడి మోహన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొండా జాన్ బాబు, ఎంపీటీసీ బైరి నాగరాజు, మందపాటి వెంకటేశ్వర్లు, వనమాలి మూలస్వామి, మానుపాటి సూరిబాబు తదితర టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశము, బీజేపీ, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వము మరి ఎలక్షన్లో చెప్పిన రీతిగా మరి 4,000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు. అది ఈ 3 నెలలు మార్చి, ఏప్రిల్, జూన్
April, May, June.
3 నెలలకి 3,000 into 4,000 7,000 రూపాయలు పెన్షను, ప్లస్ వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షను, నెక్స్ట్ బాధ్యతలకి దీర్ఘవాయుగాల నీరసంగా ఉన్న వాళ్ళకి 15,000 రూపాయల పెన్షను, అలాగే కిడ్నీ బాధ్యతలకి 10,000 రూపాయల పెన్షను అమలు చేశారు.
April, May, June.
అది ఈరోజు ఒక పండుగ రూపంగా మనమందరం చేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మనం 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. తర్వాత మనం ఓడిపోయిన తర్వాత మరి వైఎస్ఆర్ వచ్చిన తర్వాత 200, 250, 250, 750 పెంచుకొచ్చారు. మన మేనిఫెస్టోలు ఇచ్చిన రీతిగా ఈరోజు మనం నెరవేర్చుకుంటున్నాం. 5 ఫెస్టివల్ ఇచ్చారు. 5 ఫెస్టివల్ కూడా ఘనంగా ఈరోజు చేర్చుకోవడానికి మనం అందరం ఇక్కడికి వచ్చాం పార్టీ తరఫున. కనుక సచివాలయం సిబ్బందితో చెప్పినప్పుడు వాళ్ళు సరోజనమ్మ గారి ఇంటికాడ పెట్టండి, మేము అందరం వస్తామన్నారు. నాకంటే పొద్దునే నేను అవును పేషెంట్ చూస్తాకి వెళ్ళాను, ఈలోగప్పుడే పెన్షన్ ఇచ్చేస్తున్నారు ఊళ్ళోను. ఏమై బాబు అంటే 5 గంటలకు వచ్చేసారు, పావుతక్కువ 6 గంటలకే ఇచ్చేయమన్నారు. అది వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి, నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు, వారందరికీ కృతజ్ఞతలు వందనాలు చెప్తూ మరి సరోజనమ్మ చేత ఈ కేక్ కటింగ్ చేద్దామండి. రండి అన్న. మీరు రండి.
దా, రా.
సర్పంచ్ మీరిద్దరు రండి.
రా. దా తల్లి.
నేను ఏం చేద్దాం ఉంటాను ఒకసారి ఎలా ఉన్నాం.
దా. పట్టుకోమ్మా, పట్టుకో తల్లి. ఆ చేతి పట్టుకో.
ఓన్లే ఉంచే ఉంచే.
రా.
చెయ్యరా పక్కన.
దా దా, పట్టుకో, ఇలా పట్టుకో.
దాన్న. ఓకే.
తెగదేమో తెగదేమో. ఇదేం పైన పైన తీయలేదా?
అది తీరండి అది.
అలా ఉంచండి, అలా ఉంచండి, అలా ఉంచండి.
అవునా?
మీరు ఎట్లా ఆవిడకి?